Praise the Lord. యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు మనం ధ్యానం చేసుకోబోయేటువంటి అంశం ఆత్మీయ ధైర్యం. సామెతల గ్రంథం ఇరవై ఎనిమిదవ అధ్యాయం మొదటి వచనం మనం చదివినట్లయితే, ఎవడనూ తరమకుండానే దుష్టుడు పారిపోవును, నీతిమంతులు సింహం వలె ధైర్యముగా ఉందురు. ఆమేన్. స్తోత్రం దేవా సర్వోన్నతుడా, ఈరోజు యొక్క వాక్యపు వెలుగులో మమ్మల్ని అందరిని నడిపించి బలపరిచి విత్తబడుచున్న వాక్యం వ్యర్థం కాకుండా ప్రతి హృదయంలో నాటబడి నూరంతల పంట అనుభవించుటకు కృప చూపించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎంత అద్భుతమైన మాట అంటే ఇది చాలా అద్భుతమైన మాట. ఎవడనూ తరమకుండానే దుష్టుడు పారిపోవును, నీతిమంతులు సింహం వలె ధైర్యంగా ఉందురు. ఆమేన్. ఈరోజు నాకు ఒక ప్రశ్న ప్రియులారా, మీరు ధైర్యంగా ఉన్నారా లేకపోతే ఆందోళనలో ఉన్నారా? నిజంగా ధైర్యంగా ఉండాలంటే ఎవరు ధైర్యంగా ఉంటారు? నీతిమంతులంట. మళ్ళీ ఈ నీతిమంతులు అంటే ఎవరు? నీతిమంతుడు లేడు, ఒక్కడు లేడు, అందరిని పాపం చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నారు. మనం స్వతహాగా నీతిమంతులం కాము, కాలేము. మరి ఎలా నీతిమంతులం అవుతామంట? యేసుక్రీస్తు ప్రభువారు ఒక్కడే నీతిమంతుడు, ఆయనలో పాపం లేదు. ఎప్పుడైతే నువ్వు ఆయన స్వీకరించావో, యోహాను సువార్త ఒకటి పన్నెండు ప్రకారం ఎందరూ ఆయనను అంగీకరించారో వారందరికీ, హల్లెలూయా, అనగా తన నామమందు విశ్వాసం ఉంచిన వారందరికీ ఆయన బిడ్డలగుటకు ఆయన అధికారం ఇస్తూ ఉన్నాడు. ఆమేన్. ఉచితంగా మనల్ని నీతిమంతులుగా చేస్తూ ఉన్నాడు. కాబట్టి యేసయ్యను నమ్ముకున్నాము కాబట్టి మన నీతిమంతులం. యేసయ్య ఉచితంగా కృప ద్వారా విశ్వాసం ద్వారా మనల్ని నీతిమంతులుగా చేసి ఉన్నాడు. ఆమేన్. కాబట్టి మనం నీతిమంతులం. నమ్మి బాప్తిసం పొందిన ప్రతి వారు కూడా నీతిమంతులుగా తీర్చబడ్డారు. నీతి మనకు ఆపాదించబడింది. కాబట్టి మనం ఎలా ఉండాలంట? ధైర్యంగా జీవించాలి. ఆమేన్. ధైర్యం అంటే ప్రభువు కొరకు గొప్ప కార్యాలు చేయగలుగుతాం. ధైర్యం ఉంటే ఆమేన్. ఉందా? అయితే గొప్ప కార్యాలు చేస్తావు. లేదా నీ జీవితంలో నీ జీవితంలో జరగవలసిన కార్యాలు పొందుకోవటానికి ఆందోళనలో ఉంటాం. ధైర్యం ఉంటే దేవుని కొరకు నువ్వు గొప్ప కార్యాలు చేయగలుగుతావు, బలమైన సేవ చేయగలుగుతాం. హల్లెలూయా. సైతాన్ గడి యొక్క చీకటి శక్తులు, వ్యాధి, దుష్ట మనుషులను ఎదిరించగలుగుతాం. ఆమేన్. హల్లెలూయా. చూడండి, దావీదు గొల్యాతు స్టోరీలో చూసినట్లయితే ఒక్కడు చిన్నోడు, ధైర్యం ఉంది కాబట్టి సైతాన్ గాడిని, గొలియాతుని ఎదిరించాడు, చీకటి శక్తులను ఎదిరించాడు. హల్లెలూయా. దుష్ట మనుషులను ఎదిరించగలిగాడు. కాబట్టి ఈ రోజున నీ జీవితంలో నీకు వచ్చిన సమస్యను ఎదిరించగలుగుతున్నావా? నీకు వచ్చిన రోగాన్ని నువ్వు ఎదిరించగలుగుతున్నావా? నువ్వు నీతిమంతురాలు అయితే, నువ్వు నీతిమంతుడు అయితే నీ సమస్యను ఎదిరిస్తావు. Amen. In the name of Jesus. Hallelujah. మన ప్రభువు పిరికివాడు కాదు ప్రియులారా, ధైర్యం ఇచ్చే దేవుడైనాడు మన దేవుడు. భయము అపజయము ఆయన ఎన్నడు ఎరుగడు. ఆమేన్. యేసుక్రీస్తు ప్రభు భయపడిన సందర్భం బైబిల్లో ఎక్కడా లేదు. యేసుక్రీస్తు ప్రభువారు ప్రియులారా ఎన్నడూ కూడా అపజయము ఎరగలేదు. మరణము ఆయన ముందు ఓడిపోయింది. మరణపు ముళ్ళును ఆయన విరిచేశాడు. కాబట్టి యేసు ప్రభు వారికి ఎన్నడూ అపజయము ఎరుగడు, తెలియదు. హల్లెలూయా. కాబట్టి ప్రభు తన యొక్క బిడ్డలను ధైర్యపరుస్తూ ఉన్నాడు, దృఢపరుస్తూ ఉన్నాడు. ఆమేన్. యెహోషువను మోషే ద్వారా, దానియేలు ఏలియాలను దేవదూతల ద్వారా, శిష్యులను తన గాయపరచబడినటువంటి హస్తముల ద్వారా దృఢపరిచాడు, బలపరిచాడు యేసయ్య. ధైర్యానికి విరుద్ధమైనటువంటి శక్తి భయము. ధైర్యానికి ఆపోజిట్ ఏంటి? ధైర్యంగా ఉన్నాం, భయపడుతూ ఉన్నాం. కాబట్టి ఇక్కడ ఆపోజిట్ అనమాట. నువ్వు ధైర్యంగా లేవంటే ఆపోజిట్ డైరెక్షన్లో ఉన్నావు. వింటున్నారా? నువ్వు ధైర్యంగా లేవు అంటే ధైర్యానికి విరుద్ధమైనటువంటి శక్తి భయము. నువ్వు భయపడుతున్నావు అంటే ధైర్యానికి వ్యతిరేకంగా నువ్వు ఉన్నావు అని అర్థం. సింహము ఒక మృగాన్ని పట్టుకొనటానికి ముందేం చేస్తుందో తెలుసా? బెదిరిస్తుంది. ఆమేన్. చూసారా? భయపడుట వలన ఉరు వస్తుంది. అంటే సింహము అడవికి రాజు కాబట్టి సింహము ఏం చేస్తుందంటే తన యొక్క చేతిని, తన యొక్క దవడ ఏదైతే ఉందో కింద దవడను భూమి కానించి అప్పుడు అలాగరుస్తుందంట భయంకరంగాను. వింటున్నారా ప్రియులారా? కింద దవడను భూమి కానించి గట్టిగా అరుస్తుందంట. అప్పుడేమవుతుంది? ఆ భూమి అంతా దద్దరిల్లుతుంది. ఎప్పుడైతే భూమి దద్దరిల్లిందో, సింహం అరుపు వినపడ్డదో, మృగాలన్నీ భయపడతాయి, భయపడతాయన్నమాట. ఈ యొక్క మృగం, మరి ఈ సింహము ఒక మృగాన్ని పట్టుకుంటానికి ముందు ఏం చేస్తుంది? భయపెడుతుంది, బెదిరిస్తుంది, భయంకరంగా గర్జిస్తుంది. ఎప్పుడైతే గర్జించిందో అవన్నీ మరి పరుగులు తీస్తాయన్నమాట. గందరగోళం తెలియకుండా సింహం వైపు కొన్ని పరుగులు తీసి సింహానికి దొరికేస్తాయి. అలాగే భయపడటం వల్ల ఉరి వస్తుంది నీకు, నువ్వు ఊరిలో పడతావు. కుస్తీ పోటీల్లో పాల్గొనేటువంటి వారు ఏం చేస్తారు? ఒకరినొకరు భయపెట్టి జయిస్తూ ఉంటుంటారు, భయపెడుతూ ఉంటుంటారు. ఆ ప్రకారమే అపవాదిగాడు కూడా మనల్ని బెదిరిస్తూ ఉన్నాడు ప్రియులారా. పాపము ధైర్యం కోల్పోయినట్లు చేస్తుంది. పాపం వలన ఆధ్యాత్మికమైన బలము కృంగిపోతుంది. అప్పుడు అపవిత్రాత్మలు ఎగతాళి చేస్తూ ఉంటుంటాయి. దానిని తరమలేం ప్రియులారా. కాబట్టి మనకి ధైర్యం ఏంటంటే మన యేసయ్యే. ఐదు పాయింట్లు చెప్తాను నేను. ఈ పాయింట్లు రాసుకుంటే మీరు ధైర్యంగా జీవించగలుగుతారు. నెంబర్ వన్, యేసుక్రీస్తు ద్వారా కలిగేటువంటి ధైర్యం. నా బలము నీవే, అద్భుతంగా ఉంటుంది పాట. నా ధైర్యము నీవే, నా సర్వము నీవే యేసయ్యా. హల్లెలూయా. ఎఫెసీ మూడు పన్నెండులో ఆయన యందలి విశ్వాసం చేత ధైర్యమును నిర్భయమైనటువంటి ప్రవేశమును ఆయనను బట్టి మనకు కలిగి ఉన్నవి. ఆమేన్. కలుగుతాయి కాదు, కలిగాయి. ఈ సత్యం తెలియదు మనకి.
దేవుడి వాక్యం ఏం జరుగుతుందంటే నీకు ధైర్యం కలిగింది, ధైర్యం ఉంది, కానీ ఎందుకు మరి పిరికితనం వచ్చింది? Choice is yours. నువ్వు ధైర్యాన్ని స్వీకరిస్తే ధైర్యం పనిచేస్తుంది నీలో. నువ్వు భయాన్ని స్వీకరిస్తే భయం పనిచేస్తుంది నీలో. నీలో కోపం ఉంది, నీలో ధైర్యం ఉంది, నీలో పిరికితనం ఉంది, అన్నీ నీలోనే ఉన్నాయి. నువ్వు దేనికి లోబడితే అది నీలో పనిచేస్తుంది. వింటున్నారా? దేనికి లోబడితే అది నీలో పనిచేస్తుంది. నువ్వు దేనికి లోబడి ఉన్నావో అది నీ జీవితంలో పనిచేస్తుంది. హల్లెలూయా. ఎఫెసీ మూడు పన్నెండులో చూడండి, స్పష్టంగా ఉంది. ఆయన యందల విశ్వాసము చేత, అంటే నమ్మవంటే చాలు, యేసుప్రభు నమ్మవంటే చాలు, దేవుని యందు విశ్వాసం ఉంచితే చాలు, ధైర్యము, నిర్భయమైన ప్రవేశము దేవుణ్ణి బట్టి నీకు కలుగుతున్నాయంట. క్రీస్తు యేసునందుల విశ్వాసం ఉంచడం ద్వారా మనం ధైర్యం గలవారం అవుతున్నాం. ఆమేన్. విశ్వాసాన్ని బట్టి ఆయన మీద ఆనుకొనిచూ ఉన్నాం, మన భారాన్ని ఆయన మీద వేస్తూ ఉన్నాం. ఆయన చాలినంత దేవుడు అనే భావము, ధైర్యము కలుగజేస్తూ ఉన్నాయి. కాబట్టి విశ్వాసాన్ని బట్టి ఆయన పిల్లల మగుచూ ఉన్నాం మనం. యోహాను సువార్త ఒకటి పన్నెండులో విశ్వాస మూలంగా మనం ఆయన పిల్లలం, ఆయన బిడ్డలం. బిడ్డలు గనుక ధైర్యంగా కృపాసనం దగ్గరికి వెళ్తూ ఉన్నాం మనం. అబ్బా తండ్రి అనే హక్కు, హక్కుపూర్వకంగా పిలుస్తున్నాం మనం. దైవికమైనటువంటి స్వస్థతను మరి స్వతంత్రుల వలె, కుక్క పిల్లల వలె కాకుండా స్వతంత్రుల వలె అడిగి పొందుచున్నాం మనం అంతా కూడాను. పిల్లలు కాబట్టి ఏలుబడి, అధికారము, బలము అంతా ఉంటాయి. ఆయన శరీరం అనేటువంటి తెర ద్వారా పరిశుద్ధ స్థలములోనికి రక్తముతో ప్రవేశించే ధైర్యం మనకు కలిగింది. హెబ్రీ పది ఇరవై ప్రకారం పాత నిబంధన కాలంలో అతి పరిశుద్ధ స్థలంలోకి ఎవ్వరు కూడా ప్రవేశించలేదు. ప్రధాన యాజకుడు మాత్రమే, అదైనా సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే, అదైనా ఎంతో భయంతో ప్రవేశించేవాడు. ఉజ్జా అనేటువంటి వాడు ఆ నిబంధన మందసాన్ని ముట్టినందుకే దేవుని చేత మొత్తబడి మరణించాడు. రెండో సమూయేలు ఆరు ఏళ్ళు. రాజు అయినటువంటి ఉజ్జియాకు కుష్ఠరోగం వచ్చింది. యేసుక్రీస్తు ప్రభువు యొక్క శరీరం చీల్చబడినప్పుడు దేవాలయపు తెర చినిగిపోయింది. ఆ రక్తముతో కృపాసనము, ఆ ధైర్యంగా మనం సమీపిస్తూ ఉన్నాం ఆ కృపాసనాన్ని. ఆమేన్. ఒక బలమైనటువంటి సేవకునితో మరి మాట్లాడినప్పుడు ఆయన ఇలాగన్నాడు. ఒక బలమైన సేవకుడు ఏమన్నాడు తెలుసా? నేను ఎల్లప్పుడూ క్రీస్తు రక్తములో దాగి ఉన్నాను, పతనము కాను. ఆమేన్. అబ్బా, ఏంటంటే నేను యేసు రక్తములో, యేసుక్రీస్తు ప్రభు రక్తంలో దాక్కున్నాను నేను, కాబట్టి నేను పతనం కాను. పస్కా గొర్రె పిల్ల రక్తము ఇశ్రాయేలీయులకు ధైర్యాన్ని, సంరక్షణను కలుగజేసింది. సంహార దూత సమీపించలేకపోయాడు. కాబట్టి నేను యేసయ్య రక్తంలో దాక్కున్నాను. ఆమేన్. యేసయ్య రక్తం వెనక నేను దాగి ఉన్నాను. Amen. In the name of Jesus. Thank you Jesus. ప్రతి హృదయం వెలిగించబడును గాక. కాబట్టి నీకు ధైర్యం ఏంటి తెలుసా? యేసుక్రీస్తు ద్వారా కలిగేటువంటి ధైర్యం నీకు ధైర్యం.
యేసు రక్తం కిందకు నువ్వు వచ్చినట్లయితే, యేసు రక్తం చేత కప్ప కప్పబడినట్లయితే ఏది నీకెంత మాత్రం హాని చేయదు. కాబట్టి నెంబర్ వన్, యేసుక్రీస్తు ద్వారా కలిగేటువంటి ధైర్యము. రెండవది, మంచి మనస్సాక్షి ద్వారా కలిగేటువంటి ధైర్యం. ఆమేన్. గమనించాలి ప్రియులారా, ఏంటంటే రెండవది మంచి మనస్సాక్షి. మొదటి యోహాను మూడో అధ్యాయం ఇరవై ఒకటో వచనం మనం చదివినట్లయితే అక్కడ దేవుని వాక్యం సెలవిస్తుందంటే, ప్రియులారా, మన హృదయము మన యందు దోషారోపణ చేయని యెడల దేవుని ఎదుట ధైర్యము గలవారమగుదుము. ఆమేన్. వాస్తవం ఏంటంటే మనకు తెలియనటువంటి సత్యం, తెలిసింది చెప్పట్లేదు, తెలియని సత్యం ఏంటంటే దేవుడు ఎప్పుడు నీ పాపాలని దోషాలని జ్ఞాపకం చేసుకోడు. అవన్నిటినీ కడిగేశాడు, మర్చిపోయాడు. ఒకవేళ నువ్వు పాపం చేస్తే ఆ పాపం నీ మీద నేరారోపణ చేసేది దేవుడు కాదు. ఒకవేళ నువ్వు తప్పిపోతే, ఒకవేళ నువ్వు మరి త్రాగుడు విడిచిపెట్టి మళ్ళా త్రాగుడికి బానిసవైతే, వ్యభిచారం విడిచిపెట్టి నువ్వు మళ్ళీ వ్యభిచారానికి బానిసవైతే, ఇలాగా ఏ విషయంలో నువ్వు మరలా బానిసవయ్యావో పడిపోయావో దాన్ని బట్టి దేవుడు నీ మీద నేరారోపణ చేయడు. మరి ఎవరు నువ్వు చేసిన పాపాన్ని ఎత్తి చూపించేది ఎవరు అంటే ఇక్కడ స్పష్టంగా బైబిల్లో రాయబడి ఉంది. ప్రియులారా, my dear brothers and sisters, listen carefully, జాగ్రత్తగా వినండి. మన హృదయము మన యందు దోషారోపణ. కాబట్టి నీ హృదయము నీ మీద దోషారోపణ చేస్తుంది. నీ హృదయము నిన్ను దోషారోపణ చేస్తుంటుంటుంది. నీ హృదయం నువ్వు చేసిన తప్పిదాన్ని నీకు తెలియజేస్తూ ఉంటుంటుంది. నీ హృదయమే నిన్ను ఆపుతూ ఉంటుంది. ఏసయ్య ఆపడు, ఏసయ్య దీన్ని ఎత్తి చూపించడు. అమ్మ అర్థమవుతుంది అందరికీ? నువ్వు పాపవి, నీలో పాపం ఉంది, ఇది దేవుడు మాట్లాడ్డు. ఆయన ఒక్కసారి నిన్ను నీతిమంతుడిగా చేశాడంటే నువ్వు నీతిమంతుడివే. కానీ నీవు చేసిన పాపాలను ఎత్తి చూపించేది, నీ మీద నే దోషారోపణ చేసేటువంటిది నీ హృదయము, నీ హృదయము, నీ హృదయము. అందుకే మంచి మనస్సాక్షి కలిగి ఉండాలన్నమాట. ప్రియులారా, మన హృదయము మన యందు దోషారోపణ చేయని ఎడల దేవుని ఎదుట ధైర్యం గలవారు. దేవుని ఎదుట ధైర్యంగా నువ్వు నిలబడకపోవటానికి కారణం దేవుడు కాదు. నువ్వెంత ఘోర పాపమైనా సరే దేవుని దగ్గరికి వెళ్తే ఆయన స్వీకరిస్తాడు. నువ్వెన్నిసార్లు తప్పిపోయినా సరే దేవుడు స్వీకరిస్తాడు. చూడండి, తప్పిపోయిన కుమారుడు, నాన్న నీకు పరలోకానికి వ్యతిరేకంగా పాపం చేశానంటే అసలు పట్టించుకోవట్లేదు ఆయన. ఏం పాపం చేసావు ఏంటి అలా అసలు అసలు వినలేదు ఆయన ప్రార్థన. వింటున్నారా? తండ్రి అయినట్టు తండ్రి కుమారుడు చేసిన ప్రార్థన, తండ్రి నీకు పరలోకంగా వ్యతిరేకంగా పాపం చేశానంటే అసలు పట్టించుకోలేదు, వినలేదు కూడా నా మాట ఆయన.
వింటున్నారా? నువ్వు తప్పిదాలు ఒప్పుకొని దోషారోపణ నీ మీద ఉన్నటువంటి వాటిని అన్నింటినీ తీసుకోవాల్సింది ఎందుకంటే నీ హృదయము నీ మీద నేరారోపణ చేయకుండా ఉండటానికి. ఆమేన్, హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి యేసయ్య నీ మీద దోషారోపణ చేయట్లేదు, నీ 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 హృదయమే, నీ హృదయమే. ఈ సత్యము బైబిల్ ద్వారా మనం గ్రహించాలి, దేవుని వాక్యంలో నుంచి గ్రహించాలి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. వింటున్నారా? మళ్ళీ చెప్తున్నా ఈ మాట చాలామందికి తెలియదు అనమాట. అయ్యో నా పాపాన్ని బట్టి దేవుడు నన్ను శిక్షణ చేస్తున్నాడు, నా పాపాన్ని బట్టి దేవుడు నన్ను ఇలా చేస్తున్నాడు, నేను తప్పు చేశాను. నో, నీ హృదయము నీ మీద నేరారోపణ చేసి నీలో గిల్ట్ నీలో గిల్ట్ మరి ఆ యొక్క కలగజేసి నిన్ను దేవునికి దూరం చేసి, దేవుడు అన్నాడు కదా, నాలో మీరు మీ అందు నా మాటలు నిలిచి ఉన్నడల అప్పుడు మీరు ఫలిస్తారు బహుగాను. కాబట్టి ఎప్పుడైతే నువ్వు ఈ తప్పిదం చేసావో దేవుళ్ళు నిలబడలేవు, నువ్వు దేవునికి దూరం అయిపోతావు. అంటే ఏమైపోయావు ఇప్పుడు? దేవుళ్ళు అంటుకట్టబడలేదు, నువ్వు దేవుడి నుంచి నీకు నువ్వు దూరం అయిపోయావు కాబట్టి వాడిపోతావు, ఎండిపోతావు, అంతే, ఫలం కోల్పోతావు. దీంట్లో దేవుని పాత్ర ఏమి లేదు, నీ పాత్రే, నీ నిర్ణయమే. కాబట్టి నువ్వు చేసిన పాపం నీ మీద మోపేది నీ హృదయమే. పాపం చేసినప్పుడు మనస్సాక్షి బాధిస్తుంది, నెమ్మది ఉండదు, ధైర్యం కోల్పోతావు. మనస్సాక్షికి కల్మషము మరి తోచకుండా ఉండినట్లు ఏం చేయాలంటే ప్రోక్షించబడినటువంటి హృదయం కలిగిన వారంగా ఉండాలి. విశ్వాస విషయంలో సంపూర్ణ నిశ్చయత కలిగి దేవుని సన్నిధానానికి చేరాలంటే హెబ్రీ పది ఇరవై రెండు ప్రకారం. నా ప్రియమైనటువంటి సహోదర స్నేహితులారా, కల్మషము కలిగినటువంటి మనస్సాక్షి మనలను దేవునికి దూరం చేస్తూ ఉంది. మన హృదయమే మనల్ని దేవునికి దూరం చేస్తుంది. అపోస్తలుల కార్యం ఇరవై నాలుగు పదహారులో చూసినట్లయితే, దేవుని ఎడలను మనుషుల ఎడలను అన్ని విషయముల యందు మనకు నిర్దోషమైన మనస్సాక్షి కావాలంట. ఆఫ్రికా దేశంలో జీవించేటువంటి కొండజాతి ప్రజలు ఆ మనస్సాక్షిని ముక్కోణము కలిగినటువంటి కత్తి అని చెప్పి వర్ణిస్తూ ఉన్నారు. ఏంటంటే మూడు కోణాలు కలిగిన కత్తి అంట. ఎవరిది? ఆఫ్రికా దేశంలో ఉన్నటువంటి ఆ కొండజాతి ప్రజలది. పాపం చేసినప్పుడు ఆ కత్తి తిరగటం ప్రారంభిస్తుందంట. మూడు కోణాలు ఉన్న కత్తి. ఘోరపాపి అయితే వేగంగా తిరిగి హృదయంలో గుచ్చుకుంటుందంట. ఇంకా నువ్వు పాపం చేస్తూ ఉన్నట్లయితే అది మొద్దుబారిపోతూ ఉన్నదంట. ప్రియులు గమనించారా? కాబట్టి ఇక్కడ వాళ్ళు చూసిన అలా ఉంటుంది. మనం యేసుక్రీస్తుని ప్రేమించి ఆయనను సంతోషపెట్టినప్పుడు ఆయనే సమస్త బాధ్యతలు వహిస్తూ ఉన్నాడు. పాప క్షమాపణ నిశ్చయత వచ్చినప్పుడు మనసాక్షి బాధించదు, రక్షణ సంతోషం మనలో కలుగుతుంది.
అందుకనే మొదటి యోహాను నాలుగు పద్దెనిమిదిలో యోహాను భక్తుడు ఏమన్నాడు తెలుసా? ప్రేమలో భయం ఉండదు. అంతేకాదు, పరిపూర్ణ ప్రేమ భయాన్ని వెళ్ళగొడుతుందంట. మొదటి యోహాను నాలుగు పద్దెనిమిదిలో పరిపూర్ణ ప్రేమ భయాన్ని వెళ్ళగొడుతుందంట. Thank you Jesus, hallelujah. వింటున్నారా? మొదటి పాయింట్ యేసుక్రీస్తు ద్వారా కలిగేటువంటి ధైర్యం. రెండవది మంచి మనసాక్షి ద్వారా తెచ్చేటువంటి ధైర్యం. రెండోది మంచి మనసాక్షి ద్వారా ధైర్యం. Thank you Jesus, thank you Lord. గమనించాలి. నెక్స్ట్ మూడవది ఏంటంటే దేవుని ప్రసన్నత వలన కలిగేటువంటి ధైర్యం. హెబ్రీ పత్రిక పదమూడో అధ్యాయం ఆరో వచనం చదివినట్లయితే, ప్రభు నాకు సహాయకుడు, నేను భయపడను, నరమాత్రుడు నాకేమి చేయగలడు అని మంచి ధైర్యంతో చెప్పగలవారమై ఉన్నాం. ఎలాగండి? ధైర్యంతో చెప్పాలి నువ్వు. ప్రభు నా సహాయకుడు, నేను భయపడను, ఇటువంటి సమస్యల్లో ఇటువంటి బంధకాల్లో నాకు సహాయం చేసేవాడు నా విమోచకుడు సజీవుడు, నేను చావను, నేను సజీవుడునై నా దేవుని మహిమను వివరిస్తాను. ఆమేన్. నేను బ్రతికేది నా దేవుని మహిమను వివరించటానికి, నేను జీవించేది నా దేవుని మహిమను వివరించటానికి. ఎక్కడున్నాయి ఈ తీర్మానాలు? ఎక్కడున్నాయి? ఏదో పిల్లల కోసం బతుకుతున్నానండి నేను, లేకపోతే అది కోసం బ్రతుకు, ఇది కోసం బ్రతుకు. నిజంగా నేను దేవుని కోసం బ్రతుకుతున్నాను అనేటువంటి వారి జీవితం ఎలా ఉంటుందో తెలుసా? ధైర్యంగా ఉంటుంది. ఆమేన్. యెషయా గ్రంథం నలభై ఒకటి అధ్యాయం పదమూడు పద్నాలుగు వచనాలు చదివినట్లయితే, యెషయా గ్రంథం నలభై ఒకటో అధ్యాయం పదమూడు పద్నాలుగు వచనాలు మనం చదివినట్లయితే, వాగ్దానములను దేవుని ప్రసన్నతయు మనలను ధైర్యపరుచుచున్నవి. నీ దేవుడనైనటువంటి యెహోవానగు నేను భయపడకము, నేను నీకు సహాయం చేసేదనని చెప్పుచు నీ కుడి చేతిని పట్టుకొనిచున్నాను. పురుగు వంటి యాకోబు, స్వల్ప జనమగు ఇజ్రాయేలు, భయపడకుడి, నేను మీకు సహాయము చేయుచున్నాను. ఆమేన్. వింటున్నారా? దేవుడు సహాయం చేస్తూనే ఉన్నాడు, భయపడొద్దు ప్రియులారా. మత్తయి సువార్త ఇరవై ఎనిమిది ఇరవైలో, మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయం ఇరవై వచనంలో దేవుడు చెప్తున్నాడు, యుగ సమాప్తి వరకు సదాకాలం నేను మీకు తోడై ఉన్నాను. Amen, hallelujah. Thank you Jesus. చెప్పండి, ఎప్పటి వరకు ఉన్నట్టండి? యుగ సమాప్తి వరకు సదాకాలము నేను మీకు తోడై ఉన్నాను అంటున్నాడు దేవుడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. కీర్తన పదహారు ఎనిమిదిలో సదాకాలము యెహోవా యందు నా గురి నిలుపుచున్నాను గనుక నేను కదల్చబడను అని దావీదు చెప్తున్నాడు. కదల్చబడను. Thank you Jesus. నాకు యుగ సమాప్తి వరకు తోడుగా ఉన్నావు, నన్ను కదల్చబడకుండా నిలబెట్టావు. Amen. Thank you Lord.
కీర్తనలు పద్దెనిమిది ఇరవై తొమ్మిదిలో పద్దెనిమిదో కీర్తన ఇరవై తొమ్మిదో వచనంలో, నీ సహాయము వలన నేను సైన్యమును జయింతును, నా దేవుని సహాయం వలన ప్రాకారము దాటుదును. హల్లెలూయా. యెషయా గ్రంథం యాభై నాలుగు పదిలో, నాతో యుద్ధము చేయుటకు దండు దిగినను నా హృదయము భయపడదు. ఇరవై ఏడు కీర్తన మూడో వచనంలో. యాభై నాలుగు యెషయా పదిలో, పర్వతములు తొలగిపోయినను మెట్టలు తత్తరిల్లినను నా కృప నిన్ను విడిచిపోదు అంటున్నాడు యేసయ్య. హల్లెలూయా. ఎంతటి చక్కటి వాగ్దానాలు బైబిల్లో ఉన్నాయి ప్రియులారా. ఈ వాగ్దానాలన్నీ పట్టుకొని ధైర్యంగా ఉండండి. పాత నిబంధన కాలంలో దేవుని యొక్క ప్రసన్నతకు సూచనగా మేఘము, ఆ మేఘస్తంభము, అగ్నిస్తంభం ఉన్నాయి. క్రొత్త నిబంధన కాలంలో మనము వెలుచూపు వలన కాకుండా విశ్వాసం వలనే నడుచుకొనిచున్నాం. రెండో కొరింథీ ఐదు ఆరులోను ఆత్మ మనలో ఉన్నాడు, ఆయనే మనలను నడిపిస్తూ ఉన్నాడు. హల్లెలూయా. గొల్యాతుపై దావీదు జయం పొందడానికి కారణం దేవుని ప్రసన్నతను గ్రహించడమే. దేవుని ఎడల కలిగినటువంటి విశ్వాసము, ధైర్యము కలుగజేస్తాయన్నమాట. హల్లెలూయా. దేవుని ఎడల ఉన్నటువంటి విశ్వాసం నీకేం చేస్తుందంటే ధైర్యాన్ని కలగజేస్తాయి. గాఢంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయానికి భయపడను, నీవు నాకు తోడయిందువు. ఇరవై మూడు కీర్తన నాలుగో వచనంలో. కాబట్టి దేవుని ప్రసన్నత వలన కలిగేటువంటి ధైర్యం. మూడు పాయింట్లు అయిపోయి మళ్ళీ గుర్చేనా? యేసుక్రీస్తు ద్వారా కలిగే ధైర్యము, మంచి మనసాక్షి ద్వారా కలిగేటువంటి ధైర్యము, నెంబర్ త్రీ దేవుని ప్రసన్నత వలన కలిగేటువంటి ధైర్యం, నెంబర్ ఫోర్ దైవ చిత్తము చేయుట వలన కలిగేటువంటి ధైర్యము. ఏంటంటే మొదటి యోహాను ఐదు పద్నాలుగు చదివితే మనకి అర్థమవుతుంది. ఆయనను బట్టి మనం కలిగిన ధైర్యం ఏదనగా, ఆయనను బట్టి మనకు కలిగిన ధైర్యం ఏదనగా, ఆయన చిత్తానుసారముగా మనం ఏది అడిగినా కానీ ఆయన మన మనవి ఆలకించుననిదే. ఆమేన్. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మొదటి యోహాను ఐదు పద్నాలుగులో దేవుడు చెప్తున్నాడు, ఆయనను బట్టి మనకు ద కలిగిన ధైర్యం ఏదనగా, ఆయన చిత్తానుసారంగా మనం ఏది అడిగినా సరే ఆయన మన మనవి ఆలకించుననిదే. ఆమేన్. గమనించాలి ప్రియులారా. మొదటి దినవృత్తాంతాలు పదిహేడు ఇరవై ఐదులో మనం చూసినట్లయితే అక్కడ దావీదు అనుభవం చూడండి. దేవా, నీకు సంతతి కలుగజేసేదనని నీ దాసునికి నీవు తెలియజేసి ఉన్నావు గనుక నీ సన్నిధిని విన్నపము చేయుటకు నీ దాసునికి మనోధైర్యం కలిగింది. వాగ్దానము స్థిరంగా పట్టుకుని ప్రార్థించి నేర్చుకోండి ప్రియులారా. వాగ్దానం పట్టుకుని పట్టుకొని ఆ వాగ్దానాన్ని పలుకుతూ ప్రార్థించడం నేర్చుకోండి. వ్యాధ దాన్ని జయించడానికి దేవుని వాగ్దానాలు ఉన్నాయి. నిర్గమకాండ పదిహేను ఇరవై ఆరు, యెషయా గ్రంథం యాభై మూడు ఐదు, కీర్తన నూట మూడు రెండు మూడు, మత్తయి సువార్త ఎనిమిది పదిహేడు, ఒకటో పేతురు రెండు ఇరవై నాలుగు. ఆమేన్. హల్లెలూయా. నీలో శాపం ఏలుబడి చేస్తుందా? దాన్ని విరగ్గొట్టాలనుకుంటున్నావా? వాగ్దానాలు ఉన్నాయి దానికి కూడాను. ద్వితీయోపదేశకాండం ఇరవై మూడు యాభై ఒకటి, గలతీ మూడు పదమూడు, ప్రకటన ఇరవై రెండు మూడు. ఈ వాగ్దానం ఎత్తుపట్టి ప్రార్థన చేయండి. నీ కుటుంబంలో శాపం ఏలుబడి చేస్తుందా? నీ జీవితంలో శాపం ఏలుబడి చేస్తుందా? దాన్ని విరగ్గొట్టాలనుకుంటున్నావా? ఈ వాగ్దానాలు ఎత్తుపట్టు. ద్వితీయోపదేశకాండం ఇరవై మూడు యాభై ఒకటి, గలతీ మూడు పదమూడు, ప్రకటన ఇరవై రెండు మూడు. ఆమేన్. భయమా? భయపడుతున్నావా? ముప్పై నాలుగో కీర్తన నాలుగో వచనం చదువు. ఆ వచనాన్ని ఎత్తుపట్టి ప్రార్థించు. ఆ వచనాన్ని ఎత్తుపట్టి ప్రార్థించు. వాగ్దానాన్ని స్థిరంగా పట్టుకో. స్థిరంగా పట్టుకుని ప్రార్థించడం నేర్చుకో. అప్పుడు దేవుని చిత్తం చేయటం వల్ల కలిగేటువంటి ధైర్యం నీలో వస్తుంది. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుని చిత్తం చేయటం వల్ల కలిగేటువంటి ధైర్యం నీలో వస్తుంది. దేవుని చిత్తం నువ్వు జయించడం, దేవుని చిత్తం నువ్వు అభివృద్ధి చెందటం, దేవుని చిత్తం నువ్వు ఆశీర్వాదానికి వారసురాలుగా ఉండటం. Amen. In the name of Jesus. Thank you Lord. Hallelujah. చివరిగా ఐదవదిగా ఆత్మాభిషేకం వల్ల కలిగేటువంటి ధైర్యం. ఆమేన్. ఆత్మాభిషేకం కలిగి ఉండటం వల్ల ధైర్యం, ఆత్మాభిషేకం వల్ల వచ్చేటువంటి ధైర్యం. అపో ఆది అపోస్తుల కార్యం నాలుగు పదమూడులో చూసినట్లయితే అపోస్తులైన పేతురు యోహానుల ధైర్యాన్ని చూసి యూదులు విస్మయం చెందారంట. ఎవరి ధైర్యం చూసి అంటండి? పేతురు గారు యోహానులు, పేతురు యోహానులు వాళ్ళకున్న ధైర్యం చూసి యూదులు విస్మయం పొందారంట. ఆమేన్. ఎందుకంటే జాలరుడైనటువంటి పేతురుకు ఎలాగూ ఈ ధైర్యం వచ్చింది? పైనుండి వచ్చేటువంటి పరిశుద్ధాత్మ శక్తి వలనే ధైర్యం కలిగింది. హల్లెలూయా. దేవుని ఆత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తి పొందుకుంటారు, ధైర్యం పొందుకుంటారు, బలం పొందుకుంటారు. పిరికి కుందేలు వలె ఉండినటువంటి వారు ఇప్పుడు వేటాడు కుక్కలుగా మారిపోయారు. యేసుక్రీస్తును ఎరుగునటువంటి ఎరుగను అని ఒట్టు పెట్టుకున్నటువంటి వాడు ఇప్పుడు ధైర్యంగా మూడు వేల మందిని ప్రభు కొరకు సంపాదించేశాడు. ఆమేన్. ఒక చిన్న బిడ్డ ముందు దేవుని యొక్క శక్తిని తోలనాడాడు. ఒక చిన్న బిడ్డ ముందు యేసు ప్రభు ఎవరో తెలియనటువంటి తెలియదు అని చెప్పినటువంటి వ్యక్తే ఈరోజు కొన్ని వేల మంది మధ్యలో నిలబడి మాట్లాడుతున్నాడు, ధైర్యంగా ప్రసంగిస్తూ ఉన్నాడు. ఒక్క ప్రసంగంతో మూడు వేల మంది మారు మనసు బాప్తీసం పొందడానికి సహాయం చేశాడు. హల్లెలూయా. మూడు వేల మందిని యేసుక్రీస్తు ప్రభు వరకు సంపాదించాడు. ఏ విషయంలోనైతే నువ్వు ఓడిపోయావో ఆ విషయంలో నిన్ను గెలిపించేటువంటిది పరిశుద్ధాత్మ శక్తి. ఆమేన్. హల్లెలూయా. అపోస్తులైనటువంటి పేతురు గారు ప్రభువైన యేసుక్రీస్తుతో కూడా ఉన్నాడు, ఆత్మతో నింపబడ్డాడు. పైనుండి వచ్చు శక్తి ఆయన మీదకి వచ్చి ఉన్నది కాబట్టి ఆయన భయపడవలసిన అవసరత లేదు. ఆమేన్.
మత్తయి సువార్త పదో అధ్యాయం పంతొమ్మిది ఇరవై వచనాలు మనం చదివినట్లయితే, వారు మిమ్మును అప్పగించినప్పుడు ఎలాగ మాట్లాడదు, ఏమి చెప్పుదు అని చింతించొద్దు. మీరేమి చెప్పవలనో అది ఆ గడియలోనే మీకు అనుగ్రహించబడును. మీ తండ్రి ఆత్మ మీలో ఉండి మాట్లాడుచున్నవాడు కాబట్టి, మీ తండ్రి ఆత్మ మీలో ఉండి మాట్లాడుచున్నాడే కానీ మాటలాడువారు మీరు కాదు అని మత్తయి సువార్త పది పంతొమ్మిది ఇరవైలో మనం చదువుకుంటూ ఉన్నాం. మాట్లాడేవారు మీరు కాదు, ప్రభు మాట్లాడతాడంట. యెషయా గ్రంథం యాభై అధ్యాయం నాలుగు వచనం చదివినట్లయితే, ప్రతి ఉదయమున నాకు విను బుద్ధి పుట్టించుచున్నాడు. ఆమేన్. ప్రతి ఉదయమున నాకు విను బుద్ధి పుట్టించుచున్నాడు. మొదటి యోహాను నాలుగు నాలుగులో మీలో ఉన్నవాడు లోకంలో ఉన్నవానికంటే గొప్పవాడు, మీలో ఉన్నవాడు లోకంలో ఉన్నవానికంటే గొప్పవాడు, గొప్పవాడు. కాబట్టి మనమే ఆయన ఆలయము, ఆయన నివాస స్థలం. మొదటి కొరింథీ మూడు పదహారు ఆరు పంతొమ్మిది ప్రకారం మనమే ఆయన ఆలయం, ఆయన నివాస స్థలము. హల్లెలూయా. చివరికి ఒక వచనం చెప్పి నేను ముగించాలనుకుంటున్నాను ప్రియులరా. కీర్తన గ్రంథం నలభై ఆరు పదకొండులో సైన్యములకు అధిపతి యెహోవా మనకు తోడై ఉన్నాడు. ఎవరంటే సైన్యాలకు అధిపతి అయినటువంటి యెహోవా ఆయనే మనకు తోడైనాడంటే మళ్ళీ ఆయనతో పాటు ఏమున్నదంట? సైన్యం ఉన్నదంట. ఒకటి కాదు, సైన్యాలు ఉన్నాయంట. సైన్యాలకు అధిపతి అయినటువంటి దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. ఆయనతో పాటు గొప్ప సైన్యాలు ఉన్నాయి. What a wonderful. నాకు ఎవరూ లేరండి, నేను ఒంటరిని అంటున్నారంటే దేవుడు నీకు తోడుగా ఉంటే దేవుడికే సైన్యాలు ఉన్నాయంట. అనేక సైన్యాలకు అధిపతి అయినటువంటి ఆయన నీకు తోడుగా ఉన్నాడంటే ఆ సైన్యాలు కూడా నీతో ఉన్నట్టు లెక్క. కాబట్టి అనేక సైన్యాలు. ఆమేన్. ఎంత అర్థం తెలిసి రిఫరెన్స్లను. జీవితంలో నువ్వు ఒంటరినే మాట అనవు, ఇంకా ధైర్యం చేయవు ఆ మాట అంటానికి. జీవితంలో నాకు ఎవరు లేరనే మాట అంటే ధైర్యం చేయవు ఇంక నువ్వు. ఈ వాక్యం తెలియదు కాబట్టి, ఈ సత్యం తెలియదు కాబట్టి నేను అంటున్నాండి, నాకు ఎవరు లేరండి, నన్ను ఎవరు పట్టించుకోరంటే సైన్యాలు ఉన్నాయి నీ వెనకాల. ఆ సైన్యాలు నడిపించే నాయకుడు ఉన్నాడు వెనకాల. హల్లెలూయా. చదవదామా? కీర్తన నలభై ఆరు పదకొండులో సైన్యములకు అధిపతియగు యెహోవా మనకు తోడై ఉన్నాడు. ఆమేన్. చూడండి ప్రియులరా, మీ ఇల్లుని దర్శించడానికి ఒక సీఎం గారు వచ్చాడు అనుకోండి. సీఎం గారికి ఎంత సెక్యూరిటీ వస్తుంది, ఎన్ని కార్లు వస్తాయి, ఎంతమంది జనం వస్తారు? వచ్చింది ఒక్కడే, కానీ ఆయనను బట్టి వచ్చినటువంటి జనం అనేకం. అలాగే దేవుడు నీ పక్షాన ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభువారు నీ పక్షంగా ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభువారు నీకు తోడుగా ఉన్నాడు. హల్లెలూయా. యేసయ్య నీకు తోడుగా ఉంటే ఆయనతో వచ్చేటువంటి సైన్యాలు ఎంతో తెలుసా? కోటాను కోట్ల దేవదూతల సైన్యాలు. ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. సైన్యములకు అధిపతి యెహోవా మనకు తోడే ఉన్నాడు. సైన్యాలు, సైన్యాలు, సైన్యాలు.
ఇండియన్ ఆర్మీ చూస్తే మనకు ఆశ్చర్యం వేస్తుంది, అమెరికన్ ఆర్మీ చూస్తే మనకు ఆశ్చర్యం వేస్తుంది. అటువంటి సైన్యాలకి మించినటువంటి సైన్యం ఒక దేవదూత అంట, లక్ష అరవై వేల మంది అనుకుంటా. ఒక్క నైట్లో లేపేశాడు ఒక్కడే దేవదూత. అటువంటి దేవదూతల సమూహం, అటువంటి దేవదూత లెక్కలేనటువంటి సమూహాలు చాలా ఉన్నాయంటండి. అటువంటి సమూహాలన్నిటికీ అధిపతి దేవుడు, అటువంటి సమూహాలన్నిటికీ అధిపతి ఆయనే నీకు తోడుగా ఉన్నాడు. What a wonderful. ఇప్పుడు మీకు వచ్చి ప్రధానమంత్రి గారు మీకు సపోర్ట్ చేశారనుకోండి, ఆ నువ్వు చెయ్యమ్మా నీకేం పర్లేదు నేనున్నాను అనుకోండి, నీకు భారతదేశమే నీ వెనకాల ఉన్నట్టు. <laughs> ఒక ప్రధానమంత్రి నీకు సపోర్ట్ చేశాడు, ఒక ప్రధానమంత్రి నీకు సహాయం చేస్తానన్నాడు, ప్రధానమంత్రి నీకు మాట ఇచ్చాడంటే యావత్ భారతదేశం ఆయన వెంటున్నట్టు అనమాట. ఒక ముఖ్యమంత్రి నీకు సహాయం చేస్తానన్నాడంటే ఒక రాష్ట్రం అంతా నీకు వెనకాల ఉన్నట్టు. వింటున్నారా? ఒక ఒక మరి ప్రధానమంత్రి నీకు మాట ఇచ్చాడంటే నేనున్నాను కదా నీ వెంటంటే ఆయనతో పాటు భారతదేశం అంతా నీ వెంట నీ వెంటున్నది. అలాగే దేవుడు చెప్తున్నాడు, నేను నీకు తోడై ఉన్నాను. నేను ఎవరినో తెలుసా? సైన్యాలకు అధిపతి అయినటువంటి దేవుడు. ఈ మాట చాలా జీవించడానికి నువ్వు, ఈ మాట చాలదా నీ జీవితంలో నేను ఒంటరిని కాదు అనటానికి? ఈ మాట చాలదా నీవు ఆత్మహత్య అనేటువంటి పదాన్ని మర్చిపోవడానికి? ప్రియులారా వింటున్నారా? ఈ మాట సరిపోదా నీ జీవితంలో ఎటువంటి ప్రతికూల పరిస్థితులు ఉన్నా సరే అనుకూలంగా మార్చబడటానికి? Thank you Jesus, hallelujah. కాబట్టి సైన్యాలకు అధిపతి యెహోవా నీకు తోడై ఉన్నాడు, సైన్యాలకు అధిపతి యెహోవా నీకు తోడై ఉన్నాడు. Amen, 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 amen. Wonderful God. ఇది సత్యం, ఇది సత్యం. ఈ సత్యాన్ని తెలుసుకుంటానికి పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ సహాయం చేయాలి. హల్లెలూయా. పరిశుద్ధాత్మ దేవుడు మీకు సహాయం చేసి నడిపించి వెలిగింపునిచ్చి ఈరోజు ధైర్యంగా జీవించడానికి కృప చూపించి నడిపించాలని నేను మరి ఆధ్యాత్మికమైన ధైర్యం మీకు అనుగ్రహించి నడిపించి బలపరచును గాక. ఆమేన్.